U K ల్యాండ్‌ఫిల్ చెత్తను నిషేధించడం వల్ల పెరిగిన వ్యర్థ టైర్ల సమస్యను భారతదేశం వంటి దేశాలు ఎదుర్కొంటున్నాయి. ఈ టైర్లు చాలావరకు చట్టవిరుద్ధమైన పైరోలిసిస్ ప్లాంట్లకు ఇంధనంగా మారుతున్నాయి, విషపూరిత పొగలను విడుదల చేస్తూ ఆరోగ్యం మరియు పర్యావరణానికి గణనీయమైన ముప్పును కలిగిస్తున్నాయి. భారతదేశం నిబంధనలను అమలు చేయడంలో ఇబ్బందులు పడుతూ, ఈ సమస్యను మరింత తీవ్రతరం చేస్తోంది. ఈ నియంత్రణ లేని పైరోలిసిస్ కార్యకలాపాలు ప్రధానంగా తక్కువ-స్థాయి నూనెను సంగ్రహించడం లక్ష్యంగా పెట్టుకుని, కార్బన్ బ్లాక్ వంటి ప్రమాదకర ఉప ఉత్పత్తులను వదిలివేస్తాయి. కొన్ని చట్టబద్ధమైన ఎండ్-ఆఫ్-లైఫ్ టైర్ నిర్వహణ ప్లాంట్లు ఉన్నప్పటికీ, వ్యర్థాల ప్రవాహాన్ని నిర్వహించడానికి వాటి సామర్థ్యం సరిపోదు, చట్టవిరుద్ధ కార్యకలాపాలను మరింత అందుబాటులోకి తెస్తుంది, నష్టం కలిగిస్తుంది. ఈ పరిస్థితి వ్యర్థాల నిర్వహణ యొక్క ప్రపంచ సవాలును హైలైట్ చేస్తుంది. అభివృద్ధి చెందిన దేశాలు తమ వ్యర్థాల భారాన్ని ఎగుమతి చేయడం వల్ల భారతదేశం వంటి అభివృద్ధి చెందుతున్న దేశాల ఇబ్బందులను మరింత తీవ్రతరం చేస్తుంది.